శృంగార వైరస్. అవతల బడాబాబులు కూడా ఫ్రెష్ అనుకుంటారు. ఎందుకంటే జిత్తు దగ్గరికి ABCDలు నేర్చుకోవటానికి వచ్చే పాపలకు మెరుగులు దిద్ది ఎలా కుదిరితే అలా ఇండస్ట్రీలోకి పంపిస్తాడు అని వాళ్ళ నమ్మకం. వాళ్ళు జీవితంలో నిలదొక్కుకోకముందే వీళ్ళ కోరికలు తీర్చుకున్నాకనే ఆమె అందానికి తగిన అవకాశాలు ఉంటే పంపిస్తారు, లేదంటే ఆ అమ్మాయి జీవితం అలా జిత్తు మెయింటెనెన్స్లో ఉండిపోవాలి. జిత్తు తనకు తాను సృష్టించుకున్న సామ్రాజ్యంలో డబ్బు, డబ్బుకు తోడు అతని కోరికలు అన్నీ కలిసి వచ్చేలా చక్కగా ప్లాన్ చేసుకున్నాడు. సక్సెస్ అయ్యాడు. ఆ అమ్మాయి కూడా ఒక్కరోజుకి నా రేటు ఇంత అని తెగ ఫీల్ అయిపోయి జిత్తు అవకాశం ఇచ్చిన వాడిలా జిత్తుకి స్వర్గ సుఖాలు అందించి జిత్తు చెప్పిన చోటికి ఆమె వెళ్ళడానికి అదే స్టూడియోలో చక్కగా మేకప్ వేసుకొని జిత్తు చెప్పిన డ్రెస్ వేసుకొని ఆ టైంకు కారు స్టూడియో ముందు ఆగితే జిత్తుకి బాయ్ చెప్పి జిత్తు ఆల్ the best ఆ అమ్మాయికి చెప్పాడు. అమ్మాయి వెళ్తా వెళ్తా జిత్తుని కౌగలించుకొని ఇక్కడికి నేను ఎప్పుడైనా రావచ్చు కదా అని అడిగింది. జిత్తు, నీ అందాన్ని ఇంకా మెరుగులు దిద్దాలి అంటే any time you are welcome. నిన్ను ప్రతిసారి న్యూ లుక్లో చూపిస్తాను. నువ్వు ఇక్కడికి రావటం వల్ల జనాలు నిన్ను వింతగా చూసేది కూడా ఏమీ లేదు. ఎందుకంటే ఇది స్టూడియో, ఇక్కడ నేను ఎప్పుడూ నీకు అందుబాటులో ఉంటాను అని ఒక లిప్ లాక్ ఇచ్చి మరీ పంపించాడు. అమ్మాయి వెళ్ళిపోగానే అమ్మాయి ఫొటోస్ సెక్సీగా ఉండే యాంగిల్స్లో ఫొటోస్ పెద్ద సైజులో చేసి పెట్టమన్నాడు. స్టూడియోలో వెళ్ళిన అమ్మాయి అక్కడ తన పని సక్సెస్ చేసుకోవటమే కాకుండా మంచి అవకాశాలు చేజిక్కించుకొని ఫీల్డ్లోకి ఎంటర్ అయింది. అలా జిత్తు స్టూడియోలో ఒక్కొక్కరు వస్తున్నారు. జిత్తు చేతుల మీదుగానే ఆ అమ్మాయి అంత సక్సెస్ అయిందని మోడలింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయిలకు అందరికీ జిత్తుది లక్కీ హ్యాండ్ అని పంపించిన మొదటి అమ్మాయి మంచి సక్సెస్లో ఉందని కాస్త స్టూడియోకి జనాలు ఎక్కువగానే వస్తున్నారు. కానీ జిత్తుకి వాళ్ళతో కోరికలు తీర్చుకునే అవకాశం దొరకటం లేదు. కొందరు అమ్మాయిలు మాకు అందం ఉంది అని గర్వంగా ఫీల్ అవుతుంటే కొందరు అటువంటి పని చెయ్యాలా అనే భావనలో ఉంటున్నారు. కొత్తగా ఎంట్రీ ఇచ్చిన వారికి ఆడపిల్ల తనను తాను వంచన చేసుకోవటానికి కూడా చాలా టైం పడుతుంది. అందుకనే జిత్తుకి ఇక్కడ మరొక సవాల్ ఎదురైంది. చాలా అందంగా ఉన్న అమ్మాయిది ఆల్బమ్ రెడీ అయింది. ఆ అమ్మాయి ఎందుకు నాకు అవకాశాలు రావట్లేదు అని అడిగింది. జిత్తు, నీ అందాన్ని పదింతలు రెట్టింపు చేసి చూపించాను. నా పని అంతవరకే. అవకాశాలు అంటే అది మీ టాలెంట్పై ఉంటుంది అని అన్నాడు. అలా కాదు జిత్తు, పలానా అమ్మాయిలో ఇంటర్వ్యూలో మీది లక్కీ హ్యాండ్ అని చెప్పింది అని అన్నది. జిత్తు, లక్కీ హ్యాండ్ అంటే నేను మేకప్ వేస్తే లక్కీ హ్యాండ్ కాదు, తను నన్ను కోరుకుంది, తనతో నేను గడిపాను, తను అన్నిటికీ సిద్ధం అంది, తనకు దారి చూపించాను అన్నాడు.
ఆ అందమైన అమ్మాయి, అంటే నీతో గడిపితే నువ్వు అవకాశాలు ఇప్పిస్తావా అని అన్నది. జిత్తు, నేను గడపమని చెప్పలేదే, మీరు నా దగ్గరికి వచ్చిన పని నేను చేశాను. ఏ రోజైనా మీతో బ్యాడ్గా బిహేవ్ చేశానా? కోరి తనంత తాను మీద పడితే చెలించని మగవాడినైతే కాదు కదా. అలా ఆమెకు లక్కీ అనిపించిందేమో, సర్వస్వం అర్పించింది. దారి చూపించకపోతే బాగుండదు కదా, చూపించాను. ఆ అమ్మాయి, ఇంత అందం ఉండి కూడా నా అందానికి నాకున్న టాలెంట్కి అవకాశం రాదా? చూస్తాను, నా ప్రయత్నం నేను చేస్తాను. తొక్కలో ఇప్పుడే ఇక్కడి నుంచే ప్రతి ఒక్కడి పక్కలోకి పోవాలా అని ఆమె ఆ రోజు వెళ్ళిపోయింది. మొదటిగా పంపించిన అమ్మాయికి 20 రోజుల తర్వాత ఒకరోజు ఖాళీ దొరికింది. ఆ అమ్మాయికి జిత్తుని చూడగానే చూడాలని మనసు కోరుకుంది. అందులో కాస్త ఇంకా మెరుగులు పెట్టుకోవాలి. జిత్తు కోసం ఒకరోజు కేటాయించింది. అలా మరుసటి రోజు ఆ అమ్మాయి స్టూడియోలోకి వచ్చింది. అందులో ఆల్బమ్ అయిపోయిన అమ్మాయి అక్కడే ఉంది. ఆమె చూస్తుండగానే ఈ మొదటిగా వచ్చిన అమ్మాయి కారు దిగి పరుగున వచ్చి జిత్తుని అంతమంది ఆడపిల్లలు ఉన్నారని కూడా చూడకుండా కౌగలించుకొని ముద్దులు పెట్టేసింది. జిత్తు, హే డార్లింగ్, ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు అని అన్నాడు. అమ్మాయి జిత్తుతో, నువ్వు నేర్పిన టాలెంట్ మొత్తం అక్కడ చూపించాను, కానీ వాళ్ళ దగ్గర సాటిస్ఫై అయ్యారా? వాళ్ళు సాటిస్ఫై అయ్యారు. ఎందుకో నా మనసు నిన్నే కోరుకుంటుంది, ఇంకా నేర్పిస్తావని వచ్చాను అని చిలిపిగా అన్నది. జిత్తు, హే నాటి, రా వెళదాము అని ఆ అమ్మాయి నడుము మీద చేయి వేసి పైకి తీసుకుని వెళ్తున్నాడు. కింద ఉన్న అమ్మాయిలు అంతా విచిత్రంగా చూస్తున్నారు. జిత్తుతో వెళ్తున్న అమ్మాయి యాడ్స్లో కానీ షార్ట్ ఫిలిమ్స్లో కానీ ఎంతో పద్ధతిగా ఎంతో వినయంగా కనిపించింది. వాళ్ళు తెర మీద చూసిన దానికి ఇప్పుడు ఆమె చూసిన దానికి చాలా తేడా అనిపించింది. షాక్లో ఉన్నారు. జిత్తు అమ్మాయిని గదిలోకి తీసుకువెళ్ళాక అమ్మాయి, మంచి మంచి ఫిగర్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నట్టుంది అని అన్నది. జిత్తు మనసులో ఎంజాయ్ అన్న బొంద అని అనుకొని, లేదు డార్లింగ్, చాలామంది కదా, కాస్త వర్క్ స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, ఇంకా అందరివి ఆల్బమ్స్ కంప్లీట్ కాలేదు. వచ్చిన అమ్మాయి నువ్వు ఆల్బమ్ కంప్లీట్ చేయాలి అంటే నీకు అమ్మాయిని నీ మైండ్లోకి బాగా ఎక్కాలి కదా. తను ఏ యాంగిల్లో బాగుంటుంది, ఏ డ్రెస్లో బాగుంటుంది, ఎలాంటి మేకప్ బాగుంటుంది, కాంప్రమైజ్ అయితే కావు కదా. వాళ్ళ కోసం వాళ్ళని తీర్చిదిద్దడానికి నీ తర్వాతే అంటూ జిత్తుని అల్లుకుపోయింది. జిత్తు డ్రింక్ ఆఫర్ చేస్తే అమ్మాయి, జిత్తు నేను అప్పుడప్పుడు డ్రింక్ తీసుకుంటున్నాను, కానీ ఎందుకో నువ్వు ఇచ్చిన డ్రింక్ లాగా అనిపించటం లేదు. అక్కడ నాకు అంత హ్యాపీగా కూడా ఉండట్లేదు. ఎందుకంటావు? నేను ప్రేమించాను అందుక, లేకపోతే ఇంకేమైనా కారణం ఉందా అని అడిగింది.
జిత్తు మనసులో నీ ముఖానికి ప్రేమగా, ప్రేమిస్తే ఇలా చెయ్యవులే కానీ అనుకొని ఆ టాబ్లెట్ ఈసారి అమ్మాయి చూడకుండా వేశాడు. ఆ రోజంటే బాడీ పెయిన్స్ ఉంటాయని చెప్పాడు. ఈరోజు అమ్మాయికి అటువంటిది ఏమీ ఉండదు కదా, అందుకనే ఆమెకే తెలియకుండా వేశాడు. కోరికల కొలిమిలోకి నెట్టేశాడు. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీకు డైలీ అప్డేట్ కావాలంటే కాస్త నాకు బూస్ట్ కావాలి. మీరిచ్చే బూస్ట్ని బట్టి 2 ఎపిసోడ్లు కూడా అప్లోడ్ చేస్తాను.